శ్రీకాకుళం జిల్లా కంచిలి మండలం బోరగాం సమీప జాతీయ రహదారిపై శుక్రవారం ఉదయం రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఒడిశా రాష్ట్రం జైపూర్ నుంచి భువనేశ్వర్ కారులో వెళ్తుండగా కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొని మూడు పల్టీలు కొడుతూ పంట పొలాల్లోకి ఎగిసిపడింది. ఈ ప్రమాదంలో కారులో ఉన్న ముగ్గురు వ్యక్తులు సీట్ బెల్ట్ ధరించడంతో క్షేమంగా బయటపడ్డారు. విషయం తెలుసుకున్న పోలీసులు, నేషనల్ హైవే సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని వాహనాన్ని సురక్షిత ప్రాంతానికి తరలించారు. వాహనదారులకు సీట్ బెల్ట్ ఎంత ఉపయోగమో ఈ ఘటనే ఉదాహరణ అని పోలీసులు తెలిపారు.